ఇక్కడ దేపా, ఇక్కడ దేవి తీసుకురా, కొన్ని తీసుకురా.
తాత మనం సాల్వా లేకపోతే మనం.
తీసుకురా, ఇంకొన్ని తీసుకురా.
అరే, నువ్వు నుంచి ఎట్లా కొడతారా? Thank you, thank you, thank you అందరికి thank you. How are you, children? Okay, if I also enjoyed a lot fifteen days in Udaipur, C C R T Udaipur, Rajasthan state. But we miss you. మిమ్మల్ని మిస్ అయినా, మిమ్మల్ని మిస్ అయినా, కానీ చాలా హ్యాపీగా ఉన్నది. మరి మీకు నేను గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? మీ అందరు గుర్తొచ్చిందా? ఓకే, నాకు కూడా మీరు అందరు గుర్తొచ్చారు. Love you all. Okay, bye. All of you go to your places, go.